ఆకుకూరల్లో అద్భుతమైన ఆకుకూర పొన్నగంటి ఆకుకూర. ఇది మనకు సంవత్సరం పొడవునా లభిస్తుంది. బరువు తగ్గాలనుకునే వారు ఈ ఆకుకూరను తరచుగా తీసుకుంటే మంచిది. దీనిలో విటమిన్ ఏ మరియు సి, కాల్షియం ఎక్కువగా ఉంటాయి. రక్తంలో ఉండే చెడు కొలెస్ట్రాల్ లేకుండా ఈ ఆకులు చేస్తాయి. కంటికి సంబంధించిన వ్యాధులను, మొలల బాధను తగ్గిస్తాయి. ఇవి ఆ వ్యాధులకు మందుగా కూడా పనిచేస్తాయి. ఒకసారి కూర చేశాక పదే పదే వేడి చేయడం లాంటివి చెయ్యకూడదు. ఇవి ఒక్కొక్కసారి వికారానికి దారితీసే ప్రమాదం కూడా ఉంటుంది. దీనివల్ల ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నటువంటి ఆకుకూర. ఇది మనకు పొలాల చుట్టూ తరచుగా పెరుగుతూ ఉంటుంది.